హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది మన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ శిఖరం. దీని ఎత్తు సుమారుగా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. వింటర్ సీజన్ లో మంచు పేరుకుపోవడం వల్ల మరో వంద మీటర్లు పెరుగుతూ ఉంటుంది. ఈ శిఖరం సరిగ్గా నేపాల్ మరియు చైనా సరిహద్దులో ఉంటుంది. ఈ శిఖరానికి ఎవరెస్టే కాకుండా మరో రెండు పేర్లు కూడా ఉన్నాయి. నేపాల్లో సాగరమాత అంటారు, టిబెట్ లో చోమలుంగ్మా అని అంటారు. ఈ శిఖరం చైనా మరియు నేపాల్లో సగం సగం ఉన్నప్పటికీ కూడా శిఖరాగ్రం మాత్రం నేపాల్లో ఉంటుంది. ఈ శిఖరాన్ని ఎక్కడానికి ప్రతి సంవత్సరం ఎనిమిది వందల మంది ప్రయత్నిస్తున్నారు. కానీ అందులో ఎంతమంది ప్రాణాలతో తిరిగి వస్తారు అనేది చెప్పలేరు. అయితే ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడానికి ఒక్కో మనిషికి ఎంత ఖర్చు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శిఖరాన్ని ఎక్కడానికి అనుమతి కోసం నేపాల్ గవర్నమెంట్ కి పది లక్షలు సమర్పించుకోవాలి. ట్రెక్కింగ్ చేసే సామాన్ల కోసం మరో పది లక్షలు కట్టాలి. చలిని తట్టుకోవడానికి జాకెట్స్, బూట్స్, గ్లౌస్, టెంట్స్ ఇంకా చాలా రకాలు మనకి ఇస్తారనమాట. ఆక్సిజన్ సిలిండర్ల కోసం మరో ఐదు లక్షలు కట్టాలి. గైడ్ కి ఒక ఐదు లక్షలు కట్టాలి. ఈ ఈవెంట్ ఆర్గనైజర్ కి మరో ఏడు లక్షలు కట్టాలి. ఇలా మొత్తం మనం ఎవరెస్ట్ ఎక్కడానికి ముప్పై ఏడు నుండి నలభై లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.